దేవుడు మందిరాల్లో ఉంటాడో లేదో తెలియదు, కానీ చేసే మంచిలో మాత్రం ఉంటాడు. పాపాలు చేసి దీపాలు పెడితే దేవుడు కరుణిస్తాడా? ఒకవేళ కరుణించినా కర్మ కనికరించదు. నీ తప్పును ఈరోజు కప్పిపుచ్చుకున్నంత మాత్రాన రేపటి దాని కర్మ ఫలితాన్ని తప్పించుకోలేవు. భక్తి అంటే పాపాలు చేస్తూ అవి పోగొట్టుకోవడానికి దేవుని చుట్టూ తిరగడం కాదు, దేవుడు చూస్తున్నాడనే భయంతో పాపాలు చేయకుండా ఉండడం. నీ గురించి నువ్వు కానీ, నిన్ను కన్నవారు కానీ, నిన్ను ప్రేమించిన వారు కానీ ఏదో ఒక క్షణం మర్చిపోవచ్చు, కానీ దేవుడు మాత్రం ఎప్పుడూ నిన్ను మర్చిపోడు. ధర్మంగా ఎన్ని ఆటలైనా ఆడు, కానీ అధర్మం వైపు మాత్రం కన్నెత్తి కూడా చూడకు. ఎందుకంటే కత్తిపోటు కన్నా కర్మపోటు చాలా భయంకరంగా ఉంటుంది. మనకంటే ముందు ఎంతోమంది ధనవంతులు, బలవంతులు పుట్టారు, బ్రతికారు, చనిపోయారు కూడా. ఇక్కడ వారి ధనము బలము ఏదీ తోడు రాలేదు, వారు చేసుకున్న కర్మలు తప్ప. రేపు మన పరిస్థితి కూడా అంతే. జననానికి మరణానికి ఒక సమయం ఉన్నట్టే మన జీవితంలో జరిగే ప్రతి దానికి ఒక సమయం రాసిపెట్టి ఉంటుంది. అది రానిదే మనం ఎంత ఆరాటపడినా ప్రయోజనం ఉండదు. అబద్ధాలు చెప్పి ఒకరి మీద నిందలు వేస్తే ఆ క్షణం నీలాంటి పది మందికి నువ్వు సరిగ్గా అనిపించవచ్చు, కానీ కాలం నీకు వ్యతిరేకంగా మారే రోజు ఒకటి వస్తుంది. ఆ రోజు మాత్రం నువ్వు ఖచ్చితంగా అదే పది మందిలో దోషిగా నిలబడాల్సి వస్తుంది. ఆత్మాభిమానం అనేది కొన్ని బాధలు పంచుకోవడానికి అడ్డు వస్తుంది, కొన్ని బంధాలు తెంచుకోవడానికి అడ్డు వస్తుంది, కొన్ని మాటలు స్వీకరించడానికి అడ్డు వస్తుంది. కానీ మన ఉన్నత వ్యక్తిత్వానికి మాత్రం వారధిగా నిలుస్తుంది. నేను తగ్గుతున్నాను అంటే తప్పు చేశానని కాదు, బంధానికి విలువ ఇస్తున్నానని అర్థం. తప్పు చేయకుండా తలవంచను, నమ్మకం లేని చోట వాదించను.
Thuba channel.
ఈ రోజుల్లో నటించేవారు నలుగురితో బాగానే ఉంటున్నారు, యథార్థంగా మాట్లాడేవారు ఒంటరిగా ఉంటున్నారు. అందుకే అన్నారేమో యథార్థవాది లోక విరోధి అని. పేదవాడిని చేరదీయని ధనవంతులు, కష్టాల్లో సాయపడని బంధువులు, ఆపదలో వదిలిపోయే స్నేహితులు ఉండి కూడా వృధా.
అవసరం ఉన్నా లేకున్నా ఒకేలా ఉండటం నేర్చుకోవాలి. అవసరం కోసం నటించడం మొదలు పెడితే జీవితాంతం నటిస్తూనే బతకాల్సి వస్తుంది. ఒకరి బలహీన పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని వారిని టార్చర్ పెట్టేవారికి చెప్పడానికి కూడా మాటలు రానంత నాశనము తప్పదు. పచ్చనోటు ముందు పలుచునైపోతున్నాయి బంధాలు, ధనం ముందు గుడ్డిదైపోతుంది గుణం, ఆస్తుల ముందు ఆవిరైపోతున్నాయి ఆప్యాయతలు. నేటి మన ప్రవర్తనలే రేపు మన పిల్లలకు అస్త్రాలు. నమ్మినోణ్ణి కొట్టడానికి ఆయుధం అవసరం లేదు, నమ్మకం మీద కొడితే చాలు. సాక్ష్యం లేని గాయం, కనబడిని దెబ్బ కొట్టేయచ్చు, కానీ కర్మ నిన్ను వదలదు. ఈ సృష్టిలో ఏ జీవి కూడా కష్టాల వల్ల ఆత్మహత్య చేసుకోదు, ఒక్క మానవుడు తప్ప. అన్ని జీవులతో పోలిస్తే మానవుడే బలహీనమైన జీవి. మనిషికి అందనివి అన్నీ అందంగా కనబడతాయి, అందినవన్నీ అలుసుగా కనబడతాయి. తాగుడు అనేది ఈరోజు సరదాగా మొదలయ్యి రేపు అలవాటుగా మారి తర్వాత వ్యసనంగా మారుతుంది. ఎగతాళి జోదం అనేది వినోదంతో మొదలయ్యి వాదనతో కొనసాగి కొట్లాటతో ముగుస్తుంది. అందుకే ఈ రెండింటి జోలికి వెళ్ళవద్దని విన్నపం చేసుకుంటున్నాను. కొంతమంది తీయని మాటలు చెప్పి పంపిస్తారు, సాయం చేయరు. మరి కొంతమంది ముందు కోపంగా అరుస్తారు, కానీ అవసరానికి ముందుంటారు, సాయపడతారు కూడా. రెండో వారే ఉత్తమం. నిజాయితీ లేని బంధాలకి బజార్లో వస్తువులకి పెద్ద తేడా ఏమీ ఉండదు. అవసరానికి వాడుకోవడం లాంటివే. మనిషికి మనిషికి తేడా అనేది ఆస్తిలో, అంతస్తులోనూ, కులంలోనూ, మతంలోనూ ఉండదు. తేడా అనేది మనసును బట్టి ఉంటుంది. మంచి చెడు రెండు కూడా రెండక్షరాల పదాలే. మంచి చేసేవారికి లోకమంతా తోడుంటుంది, చెడు చేసేవారికి చావు ఒక్కటే తోడుంటుంది. కావాలన్నా తిరిగి రానిది గతం, వద్దనుకున్నా వచ్చేది మరణం, ఎంత ఉన్నా చాలనిది ధనం, ఖర్చు పెట్టినా కొనలేనిది ప్రేమ. నిన్ను తిట్టే వారందరూ నీ శత్రువులు కాదు, నిన్ను మెచ్చుకున్న వారందరూ నీ మిత్రులు కాదు. కష్టం మిత్రుల్ని చూపిస్తుంది, కన్నీరు శత్రువుని గుర్తిస్తుంది.
నువ్వు ఎవరినైతే ఎగతాళి చేస్తావో, ఎవరినైతే చులకనగా చూస్తావో, ఎవరినైతే విలువ లేకుండా మాట్లాడతావో వారితోనే అవసరం వచ్చేలా చేస్తాడు ఆ దేవుడు. అందుకే ఎవ్వరినీ తక్కువగా అంచనా వేయకండి. ప్రతి ఒక్కరూ మన ఆనందాలను పంచుకోవడానికి ఇష్టపడతారు, కానీ మన బాధలను కాదు. రెండింటినీ పంచుకోవడానికి కొంతమంది మాత్రమే ఉంటారు. వారిని వదులుకోకండి. వారు ఎప్పటికీ మీతో ఉంటే జీవితం మరింత సంతోషంగా ఉంటుంది. ఎన్ని కోట్లు ఉండి ఏం లాభం, తోటి వారికి సాయం చేసే గుణం లేకుంటే? ఎంత ఉన్నా భిక్షగాడితో సమానమే కదా. నటించడం తెలియని ప్రేమలో చీటికి మాటికి ఉండేవి మూడే మూడు. ఒకటి కోపం, రెండు గొడవలు, మూడు అలకలు. చినుకంత అనుమానం ఉన్నా ఏ బంధానికైనా ప్రమాదమే. సముద్రమంత ప్రేమ ఉన్నప్పటికీ ద్వేషానికి దూరానికి అదే మూల కారణం. కాలానికి అందరూ బంధువులే, వచ్చిపోయేవారే కానీ ఉండిపోయేవారు ఎవ్వరూ లేరిక్కడ. చేసిన తప్పు చిన్నదైనా ఒప్పుకోవాలి, ఇచ్చిన మాట పెద్దదైనా నిలబెట్టుకోవాలి. గాలి ఎటు వీచినా సముద్రంలోని అలలు మాత్రం తీరం వైపే వస్తాయి. నీ గురించి ఎవరు ఎన్ని చెప్పినా నువ్వేంటో తెలిసిన వాళ్ళు మాత్రం నిన్ను వదలక చివరి వరకు నీతోనే ఉంటారు. మీకు వ్యతిరేకంగా మాట్లాడే వారి మాటల్ని మౌనంగా వినండి. కాలమే వారికి సరైన సమాధానం చెప్తుంది. ఓపిక, సహనం అనేవి బలహీనతలు కావు, అంతర్గతంగా ఉండే శక్తులు. అవి అందరిలోనూ ఉండవు. వంద మంది వంద రకాలుగా చెప్తారు. అవన్నీ పట్టించుకొని ప్రశాంతతను కోల్పోవద్దు. నీ అంతరాత్మ చెప్పింది చెయ్యి, ఎందుకంటే అది నిన్ను ఎప్పుడూ మోసం చేయదు. అర్ధజ్ఞానం అనేది వీరుడైన అభిమన్యుణ్ణి అంతం చేసింది. ఏ విషయం గురించైనా పూర్తిగా తెలుసుకోకుండా అడుగులు ముందుకు వేయకండి. గుణానికి మనకంటే ఎక్కువ ఉన్నవారితోనూ, ధనానికి మనకంటే తక్కువ ఉన్నవారితోనూ పోల్చుకోవాలి. తెలివిగా మాట్లాడడం గొప్ప విషయం కాదు, తెలిసినంత అవసరమైనంత మాత్రమే మాట్లాడడం గొప్ప విషయం. మనసులో మాలిన్యం ఉన్నప్పుడు శరీరాన్ని ఎంత శుభ్రంగా ఉంచుకుంటే ఏం లాభం? చేపలు రాత్రింబవళ్ళు నీళ్ళల్లోనే ఉంటాయి, వాటి వాసన పోదు కదా. ప్రతీకారం కోసం నువ్వేమీ చెయ్యకు, కాలమే సమాధానం చెప్తుంది. దేవుడు కొట్టే దెబ్బ భయంకరంగా ఉంటుంది. జీవితం అంటే ఏడుస్తూ కూర్చోవడం కాదు. జీవితం అంటే నాకు ఇంతే రాసిపెట్టి ఉంది అనుకుని నా కర్మ ఇంతే అంటూ నిందించడం కాదు. జీవితం అంటే నిత్యం నేర్చుకోవడం.